ఇది పాత గాజులు, ఆల్మోస్ట్ 50 సంవత్సరాల నాటివి. ఇవి ఏంటంటే మోడిఫికేషన్ చేస్తానని చెప్పి వాళ్ళకి ఛాలెంజ్గా తీసుకున్నాను. పాతవి వచ్చేసి ఇలా ఉండేవి. ఇవన్నీ కూడా వెనకమల్ల వెండి రేకు అవి ఉంటాయి అన్నమాట. వెండి రేకు ఉండటం వల్ల అంటే పూర్వం ఏంటంటే గాజులు తెల్లగా రాళ్ళు మెరవాలని చెప్పి వెండి రేకులు పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే కాలక్రమేణా కొంచెం వాటర్ అయ్యి వెళ్ళిపోయి బ్లాక్ అనే అంటే వెండి అనేది నల్లపోతూ అవుతూ వస్తూ ఉంటుంది. దాన్ని మనం ఏంటంటే కొంచెం చేయడం కష్టంతో కూడిన వర్కే ఇది. ఎందుకంటే బ్యాంగిల్ షేప్స్ అవి పోకుండా నీట్గా ప్రతి ఒక్కటి తీసుకోవాలి. ఇలా పీకిన దానికి అంటే ఆ స్టోన్కి వెనక మళ్ళీ వెండి రేకు ఉంది చూసారు కదా, నల్లగా ఉంది, ఆ రేకు కూడా వచ్చేస్తుంది. సేమ్ టైం వాటర్ కూడా ఉంటుంది లైట్గా, పీకుతున్న లైట్గా వాటర్ కూడా వస్తుంది చూసారు కదా. ఆ వాటర్ అది పీకేసిన తర్వాత నీట్గా ప్రతి ఒక్కటి తీసుకొని లోపల వెండి అనేది అసలు ఎక్కడ ఉండకూడదు, క్రాస్ చెక్ చేసుకోవాలి 1కి 4 సార్లు. ఎందుకంటే వర్కర్ కష్టం ఏంటి తెలియచేయడం కోసం స్టార్ట్ చేసింది ఈ వీడియో. వర్క్ ఎలా చేస్తారు ఏంటి, కొంతమందికి బాగా యాంగ్జైటీ ఉంటుంది, వర్క్ ఎలా తయారవుతుంది ఏంటి, గోల్డ్ అనేది మనం అంటే మామూలుగా చూస్తాం కానీ దానికి వెనక ఎంత కష్టం ఉంటుంది అనేది తెలియడం కోసం చేసేది ఇదంతా కూడా. అలా తీసిన దానికి ఏంటంటే వెనక మళ్ళీ వెంట్రుకలే పీకేసిన తర్వాత దీన్ని పాలిష్ అంటారు. పాలిష్లో ఏంటంటే మొత్తం క్లీన్ అయిపోతుంది. ఆ తర్వాత దీనికి అంతకుముందు నుంచి ఎప్పటి నుంచో వాడుతూ ఉంటారు కదా, ఎన్ని షేప్స్ వంకరలు పోతాయి. ఆ వంకరలు పోయినాయి అని మనం వాడటం వల్ల అసలు మళ్ళీ అంటే మళ్ళీ రీమేక్ చేసినప్పుడు బ్యాంగిల్ స్టోన్ ఫిక్స్ చేసినా కానీ మళ్ళీ ఊడిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలా రాకుండా ఉండటం అంటే ఊడిపోకుండా ఉండటం కోసం మళ్ళీ నీట్గా ఇలా చేస్తాం. అది చూసారు కదా, చెక్కతో, చెక్క అంటే ఇప్పుడు బర్రె కొమ్ము ఉంటుంది కదా, అదనమాట. అది కొట్టేది. కిందది వచ్చేసి మా భాషలో గడ్డి అంటారు. చెక్క స్కేలు వాటితోటి నీట్గా చేసుకొని మళ్ళీ నీట్గా దాన్ని కాల్చి సల్ఫర్ అంటారు దాంట్లో వేసి క్లీన్ చేసేసి దాన్ని మళ్ళీ కొత్త దానిలో చేయాలంటే హార్డ్నెస్ అయిపోతాయి కదా ఇవన్నీ కొట్టేటప్పటికి. దాన్ని స్మూత్ చేసుకోవడం కోసం మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకొని తర్వాత మళ్ళీ దాని యొక్క షేప్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని క్లియర్గా చూసుకోవాలి. చూసుకోకపోతే చేతికి వేసుకున్న తర్వాత ఒక బ్యాంగిల్ ఒక్కొక్క షేప్లో ఉన్నది. ఆ షేప్లన్నీ కవర్ చేయాలంటే నీట్గా ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చూసుకొని దాన్ని మళ్ళీ హీట్ చేసుకొని, హీటింగ్ కూడా జాగ్రత్త చేయాలి. పాత బంగారం కాబట్టి దీంట్లో కొంచెం అప్పట్లో టంకం అనేది ఒకటి ఉంటుంది, అది స్ప్రెడ్ అవ్వకూడదు. బయటకు వచ్చేసిందంటే బ్యాంగిల్ పాడైపోతుంది. దానికి ఎంత టెంపరేచర్ అయితే కావాలో అంతే టెంపరేచర్ నీట్గా సెట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఒక బ్యాంగిల్ రౌండ్గా ఉంది, ఇంకో బ్యాంగిల్ ఏమో కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఈ బ్యాంగిల్ని కూడా కొద్దిగా హీట్ చేసుకుని కరెక్ట్గా అదే బ్యాంగిల్ లాగా నీట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న బ్యాంగిల్ని ఇలా అంటే కొంచెం ఏదైతే స్టోన్ ఉంటుందో దానికి తగ్గట్టు దాన్ని తురుముకోవాలి. తురుముకుంటం వల్ల ఏమవుతుందంటే స్టోన్ ఒక్కొక్కటి ఒక్కొక్క ఒకటి 3 mm ఉంటుంది, ఇంకోటి 3 పాయింట్ కొంచెం సెమీ మైక్రో ఎంఎంస్ ఉంటుంది. దాని ప్రకారం అది ఉంటుంది. డ్రిల్లింగ్ లాంటిది ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా చేతితోటే చేయాలి, మిషన్ మీద చేయటానికి కుదరదు. ఇవి ఇక్కడున్న ప్రతి ఒక్క స్టోన్కి అలా చేసుకోవాల్సిందే. ఒక్కొక్క స్టోన్కి ఒక్కొక్క అంటే లైట్గా సెమీ మైక్రో డయాగ్రామ్స్ అంటారు. ఆ స్టోన్ యొక్క సైజుని బట్టి మనం అన్నీ సెట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక్కొక్క దానికి ఆల్మోస్ట్ ఒక స్టోన్ ఫిక్స్ చేయడానికి 4 నుంచి 5 నిమిషాలు ఈజీగా టైం పడుతుంది. ఇప్పుడు స్టోన్ ఫిక్స్ చేసుకుంటానికి ప్లాన్ జరిగితే ఇట్లా పెట్టుకున్నారు కదా, ఇది ఒక్కోసారి సెట్ అవుతుంది లక్కీగా. అన్ని వైపుల నుంచి అది ఉంటుంది కదా చుట్టూతా, ప్రతి వైపు నుంచి పెట్టిన తర్వాత ఆ శ్రమానంతా కొట్టాలి. కొడితేనే కరెక్ట్గా కూర్చుంటుంది. ఒక్కోసారి స్టోన్ పగిలిపోతుంది, ఒక్కోసారి స్టోన్ లోపల వైపు పగులుతుంది. లోపల వైపు పగిలిపోతే మళ్ళీ దాన్ని తీసుకుని మళ్ళీ సెట్ చేసుకోవాలి. అంటే ఈ స్టోన్ సెట్ అవ్వాలి, మళ్ళీ లోపల తురుముకుంటున్నాడు. నీట్గా అన్నీ చూసినా కానీ ఈవెన్గా ఉండాలి. ఈ చివరి నుంచి ఆ చివరికి ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ లేకుండా క్రాస్ చెకింగ్ చేసుకోవాలి. చూడండి, ఇది పెడుతుంటే అవతల పడిపోయింది. అలా చేసుకుంటూ ఇది ఆల్మోస్ట్ 3 డేస్ ఇదే వర్క్ చేశాడు. 3 డేస్ చేస్తే ఒక కొలిక్కి వచ్చింది. ఇది సన్నటి సూదిలా ఉంటుంది, దాంతో జాగ్రత్తగా ఎక్కించాలి. ఏమాత్రం మిస్ అయినా కానీ చేతి వేల్లో గుచ్చుకుపోతుంది. ఆ గోర్లు చూసారు కదా, అవే మా గ్రిప్ అనమాట. ఆ గ్రిప్ కొంచెం మిస్ అయినా కానీ స్టోన్ కింద పడిపోతుంది అండ్ పెట్టిన అంటే చేసిన పని వృధా అయిపోతుంది. సేమ్ టైం ఇప్పుడు సైడ్ అంటే దాన్ని అంచు వేస్తున్నాడు కదా, గోల్డ్ ఎక్కించాలి. గోల్డ్ ఎక్కించి నొక్కాలి. నొక్కకపోతే అది గ్రిప్ ఉండదు, మళ్ళీ ఆ స్టోన్ ఊడిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. కానీ దీనిలో కరెక్ట్గా గమనించాల్సిందండి, ఆ వేలు చూసారు కదా, ఆ వేలుతోటి జాగ్రత్త చేయకపోతే ఏమాత్రం గ్రిప్పింగ్ తేడా పడినా కానీ ఆ వేలులో గుచ్చుకుపోతుంది అది. అలా పాపం వర్క్ చేసేటప్పుడు చాలాసార్లు గుచ్చుకుపోతూ ఉంటుంది. సేమ్ టైం ఫైలింగ్ చేసుకోవాలి. ఇది ఫైలింగ్ కూడా జాగ్రత్త చేయాలి. వాటర్ అనేది లోపలికి వెళ్ళకుండా నీట్గా చూసుకోవాలి. తర్వాత కేవలం 4 రాళ్ళే మిగిలి ఉండే. ఆ 4 రాళ్ళ దగ్గరకు వచ్చేసరికి కొంచెం గ్యాప్స్ అవి అడ్జస్ట్మెంట్స్ కొంచెం తేడా వచ్చినాయి, కొంచెం టైం తీసుకున్నారు. ఫైనల్గా క్రాస్ చెకింగ్ ఏంటంటే వాటర్లో వేయటం, చూడడం, మళ్ళీ వాటర్ వెళ్తున్నా లేదా అనేది మొత్తం కూడా క్రాస్ చెకింగ్ ఉంటుంది. అవన్నీ చూసుకొని చేసుకోవాలి. క్రాస్ చెకింగ్ ఇప్పుడు వాటర్లో వేసేసి దాన్ని నీట్గా మళ్ళీ ఒకసారి ఫైనల్గా బాగా వచ్చినాయి అనుకున్న తర్వాత ఒకసారి వేసి చూస్తాం చేతికి, హ్యాండ్కి చాలా బాగా వచ్చినాయి ఫీల్ అయిన తర్వాత ఇంకా అవుట్పుట్ ఇంత బాగా వచ్చినాయి. అంటే వర్కర్ తలుచుకుంటే ఏదైనా చేయగలడు అంటే.